వర్గాలకి కన్నా బ్రహ్మాండంగా జనరల్గా 1000-1500 మంది వచ్చే కార్యక్రమం ఆ రోజు గుంటి గంగమ్మ దగ్గర 6000 మంది వచ్చారు. మాకు భోజనం చేయమంది 1000 మందికి చేయించమని పార్టీ ఆఫీసు నుంచి చెప్పారు. మేము 3000 మందికి చేయించాము. ఆ రోజు 6000 మంది వచ్చారు. ఆశ్చర్యం అది. ఎక్కడ ఎవరికి పిలుపు ఇవ్వకుండా అంతమంది రావటం ఆ పార్టీ నియోజకవర్గంలో ఎంత పటిష్టంగా ఉందో మీ అందరికీ తెలుసు. దయచేసి ఇంకొక క్లారిఫికేషన్ మీకు. నాకు 6వ తారీఖు సాయంత్రం 5 గంటలప్పుడు పార్టీ ఆఫీస్కి రమ్మని అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి పిలుపు వచ్చింది. నాకు ఇన్ఛార్జ్ ఇస్తానని కానీ బాధ్యతలు ఇస్తానని కానీ ఏమి చెప్పలేదు. జస్ట్ పిలిపిస్తే నలుగురు వెళ్ళాం. అందులో కొంతమంది వేరే పని మీద వచ్చి జాయిన్ అయ్యారు, వేరే విషయం. అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు ఇన్ఛార్జ్గా ఇస్తే చేయగలవా అని అడిగారు. జనసేన టికెట్ ఇచ్చేసాము. నాకు చెప్పిన మాటే చెప్తున్నానండి. ఆ రోజు 6వ తారీఖు సాయంత్రం దర్శి నియోజకవర్గం జనసేన కేటాయించారు. ఇన్ఛార్జిగా ఉంటే నువ్వు ఖర్చు పెట్టాలి, మళ్ళీ కంటిన్యూ నీ సీట్ లేకపోయినా ఖర్చు పెట్టి ఉంటావని అడిగారు. మళ్ళీ నేను ఆ రోజు కూడా ఒక అరగంట కూర్చొని సైకిల్ గుర్తు అయితే బాగుంటుందండి, దర్శి నియోజకవర్గం ఖచ్చితంగా గెలుస్తాం మనం అని అచ్చెన్నాయుడు గారితో మాట్లాడటం జరిగింది. కానీ ఆయనకున్న పరిధిలో ప్రయత్నం చేస్తామమ్మా, కానీ వాళ్ళకి 24 సీట్లు ఇచ్చాము, అందులో ప్రకాశం జిల్లా దర్శి ఉంది. ఏది ఏమైనప్పటికీ నువ్వు చేస్తానంటే ఇస్తాను, సీటు ఎక్స్పెక్ట్ చేయొద్దని చెప్పారు. ఆ రోజు పార్టీ ఏది ఆదేశిస్తే అది చేస్తానని చెప్పి వెళ్ళడం జరిగింది. 7వ తారీఖు. 7వ తారీఖు వెళ్ళేటప్పుడు 11లో ప్రకటిస్తానని చెప్పారు. నేను ఆ రోజు 8 నాకు సెంటిమెంట్ అండి, 8 ప్రకటించమని చెప్తే నవ్వారు ఆయన, ఇస్తాననలేదు. నాకు తెలియక నేను హైదరాబాద్లో కూర్చున్న పోయి, మీకు ఎలా తెలియదో 8వ తారీఖు నాకు ఇన్ఛార్జిగా ప్రకటిస్తున్నట్టు నాకు తెలియదు. నేను హైదరాబాద్లో ఉన్నా. 9వ తారీఖు మధ్యాహ్నం వచ్చాను ఇక్కడికి పర్సనల్ వర్క్ మీద. నాకు ఇన్ఛార్జిగా ఆ రోజు ప్రకటిస్తారని తెలిస్తే నేనే ఇక్కడ ఉంటా కదా అనుకోకుండా పార్టీ తీసుకున్న నిర్ణయం అది. ఈ నియోజకవర్గాన్ని ఇప్పుడు వరకు కష్టపడి అందరు నడుపుతున్నారు. ఒక బాధ్యత ఇవ్వాలని ఒక పార్టీ కార్యకర్తగా సిన్సియర్గా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు
ఛార్జింగ్ అయిపోయినట్టు దాన్ని మాత్రం.
నారా చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా మీరు ఎలా అయితే పార్టీ కోసం ప్రాణం పెడతారు అందరూ అదేవిధంగా పనిచేస్తున్న మనస్పర్ధలు ఉండడానికి వీలే లేదు. గతంలో చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే గత ఇంకా 40 రోజులు ఎలక్షన్ ఉంది కాబట్టి అవన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు ఎవరి గ్రామంలో వాళ్ళు పనిచేయాలి, ఎవరి బూత్లో వాళ్ళు పనిచేయాలి, ఎవరు క్లస్టర్లో వాళ్ళు పనిచేయాలి, ఎక్కడ పెత్తనం చేయడానికి ఏముండదు, ఎవరు గ్రామంలో వాళ్ళు పనిచేయాలి. కాబట్టి ఇందులో ఈ 40 రోజులు అవన్నీ పక్కన పెట్టండి. నేను 100కి 100% పార్టీ మనిషిని.
నా వ్యక్తిత్వం గురించి తెలియాలంటే మీకు ఒంగోలు నుంచి వచ్చిన వాళ్ళు ఎవరినైనా అడగవచ్చు. ఒంగోలులో వందల కొద్ది స్కూళ్ళు, కాలేజీలు ఉంటాయి, మీ అందరూ తెలుసు. ప్రతి స్కూల్కి కాలేజీ మధ్య తగాదాలు జరుగుతూ ఉంటాయి పిల్లల్ని చేర్చుకునే విషయంలో. వాళ్ళంటే వీళ్ళకి పడదు, వీళ్ళంటే వాళ్ళకి పడదు. అలాంటి పరిస్థితుల్లో ఒంగోలు నా గురించి ఎంక్వైరీ చేయొచ్చు. ప్రతి స్కూలు కాలేజీ యానివర్సరీకి గత 20 ఏళ్ళుగా నేను గెస్ట్గా పిలుస్తుంటాను నన్ను. నాకు కాలేజీలు ఉన్నా అంటే అందరితో ఎంత సమన్వయంగా ఉంటారో నా వ్యక్తిత్వం ఏందో అక్కడే అర్థం చేసుకోవచ్చు. అది బిజినెస్లో కూడా అందరినీ కలుపుకెళ్తాను కాబట్టి గత 30 ఏళ్ళ నుంచి ప్రతి స్కూల్కి కాలేజీకి నేను గెస్ట్గా వెళ్తూ ఉంటాను. అలానే నియోజకవర్గంలో కూడా ఏదన్నా చిన్న చిన్నవి ఉంటే నా వల్ల కానీ కావాలని నేను చేయరండి. కొంతమంది నా వద్ద పాత పరిచయాలు ఉన్నాయి, పార్టీ పరిచయాలు కాదు. పాత పరిచయాలంటే విద్యార్థులు నా దగ్గర చదువుకున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. ప్రతి గ్రామంలో 50 నుంచి 100 ఇళ్ళు నేను పలకరించగలను. పాత విద్యార్థులు, ప్రస్తుత విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు. ఆ చదువు కొద్దీ నేను దర్శిలో ఎంటర్ కాగానే వాళ్ళు ఎక్కువగా నన్ను కలవటం జరిగింది, కానీ రాజకీయంగా కాదు. మన ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళని పలకరించటం, గౌరవించటం, వాళ్ళ చేతనైతే సహాయం చేయటం, లేదా భోజనం పెట్టడం ఆయనకు వస్తే అది నా బాధ్యత. అంతేగాని ఒకళ్ళని ఎంకరేజ్ చేయటము, ఇంకోళ్ళని డిస్కరేజ్ చేయటం అనేది జరగదు, జరగదు, జరగదు. అది నా వ్యక్తిత్వానికి వ్యతిరేకం. పార్టీ కోసం 10 మెట్లు తగ్గటానికైనా సిద్ధమే. పార్టీ నాయకుల కోసం, కార్యకర్తల కోసం హోదాని పక్కన పెట్టి 10 మెట్లు తగ్గి అందరినీ కలుపుకొని పోవడానికి సిద్ధం. గతంలో జరిగింది ఎవరు తవ్వుకోవద్దండి, నాకు చెప్పలేదు నీకు చెప్పలేదు అనేది అది పార్టీ సమిష్టిగా తీసుకున్న నిర్ణయం కాబట్టి గౌరవిద్దాం. మరో మాట చెప్తున్నాను నేను ఓ పార్టీ కార్యకర్తగా, ఈ 4-5 రోజుల్లో ఈ సీటు కూడా అనౌన్స్ అవుద్ది. ఆ సీటు ఇప్పుడు దాకా ఉన్న నాకు కాకుండా వేరే వాళ్ళకి ఇచ్చిన మీరు ఎలా అయితే పనిచేస్తారో అంతకంటే ఎక్కువ పనిచేస్తానని తెలియజేస్తాను. అందులో ఎలాంటి భేషజాలు లేవు. తెలుగుదేశం పార్టీ నువ్వు కాదమ్మా, ఇంకొకరు ఉన్నారు, కొన్ని అనివార్య కారణం వల్ల నీకు ఇవ్వలేకపోతున్నాను మన బాస్ చెప్తే, తిరుపతి వెంకన్నంతో మన చంద్రన్ అంతే నాకు ఆయన ఆదేశిస్తే శిరసావహిస్తాను, అందులో ఎలాంటి పొరపచ్చాలు లేవు. కాబట్టి మిత్రులారా, కుటుంబ సభ్యులారా, గతంలో జరిగినవన్నీ చిన్న చిన్నవి పక్కన పెట్టండి, అందరం కలిసి వెళ్దాం. మీ అందరి దగ్గర కూర్చుంటాను, మండలాల నుంచి కూర్చుంటాను, గ్రామ స్థాయికి వస్తాను. మీరు ఇప్పుడు అన్నట్టుగా వీలుంటే రేపే బిగించేద్దాం, లేని పక్షంలో పెద్ద బాధ్యత ఉంది మన 17వ తారీఖు సభ. ఆ సభకు ఏర్పాట్లు చేయాలి. దానికి కావాల్సిన బస్సులన్నీ ఒక 100 బస్సులు రెడీ చేస్తాం ఇప్పటికే, అంటే గ్రామానికి ఒక బస్సు వచ్చేటట్టుగా. ఇంకా ఏమేమి వెహికల్స్ కావాలి వాళ్ళందరికీ కూడా ఒక ప్లాన్ అనుకున్నాం మనం. ఏం అన్ని మండలాలు కూడా వెళ్ళే దారి ముండ్లమూరు మీదుగా మనం వెళ్తూ ఉంటాము. ముండ్లమూరు దాటిన తర్వాత ఒక మంచి ప్లేస్ చూసుకొని ఈ నియోజకవర్గం నుంచి వెళ్ళే వాళ్ళందరికీ మధ్యాహ్నం 2 గంటలకు అక్కడ భోజనం ఏర్పాటు చేసి అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఎవరి దిక్కున వాళ్ళు పోకుండా ఈ నియోజకవర్గం మొత్తాన్ని వెహికల్స్ అరేంజ్ చేసి ముండ్లమూరు అవతల ఒక ప్లేస్ చూద్దాం అనుకున్నాం. అక్కడ ముండ్లమూరు పార్టీ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు అందరితో మాట్లాడతాను. మంచి వెన్యూ తీసుకొని మీరు ఊళ్ళో నుంచి బయలుదేరి రావడంతోనే ముండ్లమూరు అవతల అందరూ భోజనం చేసుకొని సభకి వెళ్దాం. అలానే సభ నుంచి తిరిగి వచ్చేటప్పుడు లేట్ అవుతుంది కాబట్టి, భోజనానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి అదే స్థలి దగ్గర మళ్ళీ మీకు భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. దయచేసి మిత్రులారా, 40 రోజులు మన మీద మనం యుద్ధం చేయాల్సింది రాక్షసుల మీద, మన అన్నదమ్ముల మీద కాదు. మనందరం ఒకే కుటుంబ సభ్యులు, అన్నదమ్ములవి. రాక్షసుల మీద యుద్ధం చేసేటప్పుడు మన మధ్యలో చిన్న చిన్నవి పట్టించుకోవద్దు. ఏదున్నా మీ 24 అవర్స్ అందుబాటులో ఉంటా. నాకు చంద్రబాబు నాయుడు గారి ఆదర్శం, రోజుకు ఆయన 20 గంటలు కష్టపడతాడు. నాకు అంత ఓపిక లేకపోయినా 6 గంటలు నిద్రపోను, 18 గంటలు కష్టపడే ఓపిక ఉంది. నేను మీలాగా రైతు కుటుంబం నుంచి వచ్చాను, వ్యాపారస్తుని కాదు. విద్యా సంస్థ ఉంది కానీ ఏదో నా చేతిలో రియల్ ఎస్టేట్ అట్టుంది, కానీ నేను బేసిక్గా వ్యవసాయదారు కుటుంబం నుంచి వచ్చాను. వ్యవసాయదారుల కష్టాలు తెలుసు, గ్రామంలో ఉన్న మీ కష్టాలు తెలుసు, పార్టీ జెండా మోస్తూ మీరెంత కష్టపడ్డారో తెలుసు. ఇక నుంచి ఎలాంటి పొరపాట్లు జరగకుండా మీ గ్రామానికే వస్తాను, ఎలాంటి గ్రూపులు లేకుండా అందరం కలిసి పనిచేద్దాం. ఒక్కటి మాత్రం వాస్తవం, రేపు మన ప్రభుత్వం 100కి 150% అధికారంలోకి వస్తుంది. ఇది గ్రామ గ్రామాన్ని తీసుకెళ్ళాలి. ఎందుకంటే అక్కడ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఇక్కడ పార్టీ గెలిస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు తెలుసు, గ్రామంలో ఏ పని కావాలన్నా కానీ పార్టీ అధికారంలో ఉంటేనే అవుతుంది. మీకు ఏ పని కావాలన్నా నేను నా చేతనంత అండగా ఉంటాను. నేనే అభ్యర్థిగా ఉంటే మీ కుటుంబ సభ్యుడిగా ఒకడు ఉంటాను. నేను కాకుండా మరొకరు అయితే మీలో ఒకటిగా ఉండి ఈ నియోజకవర్గాలకు సహాయ సహకారం అందిస్తానని తెలియజేస్తూ, దయచేసి ఎవరు కూడా గతంలో జరిగిన వాటి గురించి వాదులాడొద్దు. దయచేసి అందరికీ చేతులు జోడిస్తూ ప్రార్థిస్తున్నాను. ఎవరు కూడా గతం విషయాలు వద్దు, అందరం కలిసి పనిచేద్దాం, పార్టీని గెలిపిద్దాం. ముఖ్యంగా జనసేనకి pawankalyan గారికి ఇందాక మనం చెప్పినట్టు ఆయనకి ధన్యవాదాలు చెప్పాలి. ఆయన త్యాగం ముందు మనమెంత, మన పార్టీ త్యాగం ముందు మనమెంత. 175 నియోజకవర్గంలో బ్రహ్మాండమైన అభ్యర్థులు ఉన్నప్పటికీ మనం 31 సీట్లు త్యాగం చేశాం. అందులో బీజేపీకి కూడా 10 సీట్లు ఇచ్చాం.
మన ఓట్లతో గెలిపించాలా? ఎంపీ సీట్లు 8 ఇచ్చాం. పెద్ద ఆయన త్యాగం ముందు మనమెంత, pawankalyan గారి త్యాగం ముందు మనమెంత? వాళ్ళిద్దరూ రాష్ట్రం కోసం పరువు ప్రతిష్ట అన్నీ చూడకుండా మనందరి కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ రాక్షస ప్రభుత్వాన్ని దించడం కోసం వాళ్ళు అంత త్యాగం చేసినప్పుడు మనమెంత? వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు పాటిద్దాం, మీలో ఒకటిగా పనిచేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు నేను గతంలో నాకు తెలిసి తప్పు చేయరండి, నేను విద్యావేత్తని, ఎలాంటి గ్రూపిజాన్ని ప్రోత్సహించను. తెలిసో తెలియకో ఏదన్నా ఓవర్గా నా దగ్గర కొంతమంది రావటం, నాకు ఎలాంటి బాధ్యత లేదు కాబట్టి అప్పుడు ఎవరు పిలిస్తే వాళ్ళు పెళ్ళికి వెళ్ళాను, ఎవరు పిలిస్తే వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళాను. ఇప్పుడు నాకు బాధ్యత ఉంది. ఏది అడిగేసినా ప్రతిదీ ప్రోటోకాల్ ప్రకారం ఏ మండలానికి వెళ్తే ఆ మండల పార్టీ ప్రెసిడెంట్కి, ఏ గ్రామానికి వెళ్తే ఆ గ్రామ పార్టీ ప్రెసిడెంట్కి, అలానే అక్కడున్న మాజీ అధ్యక్షులు అందరికీ ఫోన్ చేసి రేపు పలానా ఊరు వస్తున్నాను, మీరు అందరూ సమన్వయంగా చేయండి అని చెప్పాల్సిన బాధ్యత ఈ రోజు నుంచి నా వద్ద ఉంది. దానిలో ఏదన్నా చిన్న పొరపాటు జరిగినా I am responsibility ఈ రోజు నుంచి. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. Thank you.